నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం మునగాల గ్రామంలో కోరుకొండ మీద నుంచి మునగాల వెళ్లే దారిలో మధ్య ఉన్న తోట కాలువకు గత ప్రభుత్వం బ్రిడ్జ్ కట్టడానికి తాత్కాలిక రహదారి వేసిన రహదారి కొట్టుకుపోవడంతో రాకపోకలు నిలిచిపోయాయి. ఈ సమాచారం తెలుసుకున్న రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ ఆ ప్రాంతానికి వెళ్లి పరిశీలించి వరద ప్రభావం తగ్గిన వెంటనే రాకపోకలకు ఇబ్బందులు లేకుండా రహదారిని ఏర్పాటు చేయడం జరుగుతుందని ఎమ్మెల్యే బత్తుల తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు అడపా శ్రీను, అడ్డాల శ్రీను, మొక్కా రాంబాబు, మాండపాక వెంకట్రాజు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి ఇది తాత్కాలిక ముందు రోడ్డు మార్గం మాకు ఏదో ఒకటి చూపించాలి. అది శ్రీరంగపట్నం నుంచి వెళ్తుందో ఇలాగ వెళ్తుందో మాకు తెలియదు. కాబట్టి రెండు మార్గాలకు సంబంధించిన సమస్య స్కూల్ కోటి మోస్ట్ ఆఫ్ ఫస్ట్ ఆఫ్ ఆల్గా. రెండోది ఏంటంటే ఇది రాజకీయంగా వాళ్ళు ఏం చేశారంటే మళ్ళీ నగ్గేస్తామనే ఉద్దేశంతో ఈ డామ్ బద్దలు కొట్టాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆ ఇటుకబెట్టి కాడ ఎస్సీపేట దగ్గర ఉన్న డామ్ ఏం చేశారంటే అది మూడు నెలలు అవ్వాల్సిన వర్క్ ఆరు నెలలు సరి సరి చేశాడు. ఎలక్షన్ కోడ్ ఇచ్చాక ఇది బద్దలు కొట్టకూడదు. అసలు బద్దలు కొట్టక ఏం చేయంటే బిల్లు పాస్ అవ్వదని కాంట్రాక్టర్ ఉద్దేశంతో ఏం చేశాడంటే నత్తనడకగా సాగించి ఒక రోజు అవి పని కూడా ఒక పూట కూడా చేయకుండా ఆ వస్తాం ఇద్దరు ముగ్గురు లేబర్ చూపిస్తాం, జనాలకు మెప్పికి ఒక బోర్డు పెడతాం, మళ్ళీ వెళ్ళిపోతాం చేశాడు. కేవలం ఇది ఈ పాటికి స్లాప్ కూడా ఉంది, దీనికి రాకపోకలు జరుగును, వాడికి బిల్లు పాస్ అవుతుందని ఉద్దేశంతో ఏం చేశాడంటే నా దగ్గర లేబర్ లేదని చేశాడు. ఈ రెండు గ్రామాల సమస్యలు ఇప్పుడు ఏంటంటే రైతు వారికి ప్రజలకు కూడా చాలా ఇంపార్టెంట్ అండ్ డామ్ ఇది. కాబట్టి ప్రభుత్వం వారు దీని గురించి చర్య తీసుకుని రెండు మార్గాలకి మాకు ఏదో మార్గం ఇప్పుడు శాశ్వతంగా తాత్కాలికంగా వెళ్ళటానికి ఆ కొండకాని నుంచి వెళ్ళాలో లేకపోతే ఇక్కడి నుంచి వెళ్ళాలో ప్రజలు వెళ్ళే మార్గం న్యాయం చేస్తారని కోరుచున్నాం. ఇది
ఏమండి, రెండు నెలలు అవుతుందండి ప్రభుత్వం నెగ్గి, రెండు నెలలు అవుతుంది ప్రభుత్వం నెగ్గి. ఏం చేసేద్దండి అప్పుడేనే? ఇప్పుడు చేస్తా కదా వచ్చారండి వారు, ఎమ్మెల్యే గారు ఇప్పుడు వచ్చారు.
అంటే ఇప్పుడు ఈ వరద వల్ల పొలాలు అయినా మునిగిపోతాయండి.
రెండు పొలాలు మునిగిపోతాయండి, పొలాలు మునిగిపోతాయి. తోరలు వేస్తామని ఏదో అంటున్నారు, తోరలు వేసినా పొలాలు మునిగిపోతాయండి.
సార్ పొలాలు పొలాలు మునిగిపోతే ఇంకో గేటు పండించుకుంటాం.
తోరలు మరి మనుషుల ఆరోగ్యాలు కూడా దెబ్బతింటాయి కదండి.
మనుషులు ఆరోగ్యాలు పోతే వాటి పరిస్థితి ఏంటి?
ఇప్పుడు మనుషుల ఆరోగ్యం దెబ్బతినకుండా మొత్తం మీద ఈ డామ్ మాకు కావాలండి.
మాకు దారి తగలేదు కదండి దారి.
ఇప్పుడు ఈ డామ్ మాకు కావాలండి.
లేదండి, ఎటు కాకుండా ఉంది.
ఈ డాము చేశారంటే మాకు చాలా పుణ్యం అండి, పుణ్యం చేసినట్టు అండి.
అంటే మరి గత ప్రభుత్వంలో పనిచేసే అధికారులు కూడా ఇప్పుడు
అధికారులు మేము ఎప్పటికప్పుడు చెప్తాను ఉండేవాళ్ళు అండి. ఆ డామ్ పడగొట్టినప్పుడే కట్టలు పోయేవారండి, చాలా ఇది పోయి జారిపోయి పడిపోతాం అలా ఇలా చేసేవాళ్ళు అండి. ఈ డామ్ పడగొట్టొద్దానండి, ఎంత అయిపోద్ది అన్నారండి. అయిపోద్దని మొత్తం మీద ఇప్పుడు ఇంకా చేయలేదండి. ఇప్పుడు నెగ్గిన ప్రభుత్వం మీద దోహేస్తున్నారండి. ఇప్పుడు
ఇప్పుడు వచ్చి మరి ఆర్ఎంబి అధికారులు కానీ ఇరిగేషన్ అధికారులు కానీ ఎవరైనా వచ్చారు?
ఎవరు రాలేదండి, ఎవరు రాలేదండి, గొడవ లేదండి అసలు.
దీని గొడవ లేదండి ఎవరికే సార్.
అంటే మరి అప్పుడు ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పనిచేసింది, ఇప్పుడు అదే పనిచేస్తుంది కదా.
మేమే వచ్చి మేము వచ్చి ఇక్కడ వచ్చి మేమే ఇక్కడికి వచ్చి చెప్పేవాళ్ళు అండి. మేమే ఇక్కడికి వచ్చి వెళ్తా వస్తా వెళ్తా వస్తా చెప్పేవాళ్ళు అండి. ఏమండి ఈ డామ్గా నవ్వకపోతే మేము మాకు రహదారి ఉండదు, రహదారి ఉంటే ఉండదంటే ఆలకించలేదండి ఎవరు. నాకు ఆలకించకుండా వాళ్ళ పని నత్తలడుకుని చేశారండి వాళ్ళు. నత్తనడకని వెళ్ళిందండి డామ్ పని, అస్సలు చేయలేదండి ఈ పని.
ఇలా కూనవరం ముగ్గళ్ళ సీతనారం అందరికీ తగులేదండి.
నత్తనడకం నడితే ఏమవుద్దండి?
ఆ, ఇప్పుడు నా పేరు అలమడ సత్యనారాయణ అండి.
అందరికీ డబ్బులేనండి. మునగాల, కూనవరం, సీతనారం, రైతాపురం అంతా కూడా ప్రాబ్లమేనండి. ఇప్పుడు వెళ్తాక ఎవరికి వెళ్తా దారి లేదు. వ్యవసాయాలు చేసుకుంటా టాటర్ ఆయిల్ తెచ్చుకుంటా లేదు.
మాకు ఈ డోమ్ కావాలండి.
మాకు డోము లేదు. సంటి పిల్లకి ఈ రసనాలు వచ్చినాయి అంటే తీసుకెళ్తా దారి లేదు. అలా చంపేసుకుంటామే. మాకు ఈ రసనాలు వచ్చినా మేము చచ్చిపోతామే. ఇంక ఇదే న్యాయం మాకు, నాకు జరిగిన న్యాయం. ఇంక ఏం చెప్పండి, ఐదు ఆరు ఊళ్ళు ఉన్నాయి దీని మీద చెల్లి.
అంటే గ- గత ప్రభుత్వం వాళ్ళు చేసిన పొరపాటు వల్ల ఇది.
గత ప్రభుత్వమేనండి, గత ప్రభుత్వమే
ఎందుకు ఆ ప్రభుత్వం అండి? ఇటేపు రోడ్డు లేదు, అటేపు రోడ్డు లేదు, డోమ్ బద్ద బద్దలు కొట్టి పని ఏంటండి?
గత ప్రభుత్వమే చేసిందండి పని.
ఒకసారి చెప్పండి. రోడ్లు అయిపోయాక డోమ్ బద్దలు కొట్టేసినా పర్లేదు, సపోది. ఇప్పుడు ఏం చేయాలి? ఎవరికో ఎవరికైనా కంప్లైంట్ వస్తే ఏం చేస్తారు? మా రైతుల పరిస్థితి ఏంటి? రెండు నెలలు అవ్వలేదు, రెండు నెలలు అవ్వకనే ఈ ప్రభుత్వం చేయలేదని అడుగుతున్నారు. ఐదు సంవత్సరాల నుంచి ఏం చేశారు? ఏ ప్రభుత్వం చేశారు? ప్రభుత్వం చేసినప్పుడు ఏం చేశారండి? కొండల మట్లు చెరువు మట్లు తోలుకున్నారు. రెండు నెలలు అవ్వలేదు, ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద దోషేస్తున్నారు. ఇప్పుడు జనం ఏ హానికారం వచ్చినా ఏం చెప్తారో చెప్తారండి. అదండి.